కాళేశ్వరం ప్రాజెక్టు పై బీజేపీ నేత రఘునందన్ ఆ దిశగా అడుగులు వేస్తే బాగుంటుంది కాంగ్రెస్ పార్టీ ఆధారాలు కావాలంటే నా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని నిన్న వాళ్ళకి పంపించేటువంటి ప్రయత్నం చేసినా చేరిందనే నేను అనుకుంటున్నా ఈ ఆధారాలు ఇంకా వాళ్ళకి చేరలేదంటే ఖచ్చితంగా ఈ ఆధారాలను వాళ్ళకి పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నా అలా ఈ రిపోర్ట్ ఎంత క్రిస్టల్ క్లియర్ గా చెప్తుందంటే లోను జూన్ ఇరవై మార్చి ఇరవై ఇరవై రెండు వరకు లోను కట్టాల్సినటువంటి లోను తెలంగాణ ప్రభుత్వం కట్టకపోవడం వల్ల పదివేల కోట్ల రూపాయల వడ్డీ వచ్చి ప్రిన్సిపల్ లో జాయిన్ అయిపోయింది కదా పదివేల కోట్ల రూపాయల వడ్డీ వచ్చి ప్రిన్సిపల్ లో అయిపోయింది మార్చి ట్వంటీ ట్వంటీ టూ వరకు వడ్డీ కట్టకపోవడం వల్ల ఈ వడ్డీకి వడ్డీ మూడు నెలల కోసారి వడ్డీని లెక్కేసుకుంటూ పోతే జూన్ ఇరవై ఇరవై నాలుగు వరకు లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల లక్ష నలభై తొమ్మిది వేల మూడు వందల పదిహేడు కోట్లు టోటల్ కాస్ట్ అవుతుంది కాబట్టి దయచేసి కాంగ్రెస్ చేసిందా బిఆర్ఎస్ చేసిందా మెగా కృష్ణారెడ్డి గారు చేసిందా వాస్ చేసిందా విజయ బ్యాంక్ చేసిందా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ చేసిందా ఇవన్నీ పక్కన పెట్టింది తెలంగాణ ప్రజల మీద వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ఒక లక్ష యాభై వేల కోట్ల భారం పడబోతుంది దాదాపు రాష్ట్ర బడ్జెట్ తో సమానమైనటువంటి డబ్బులు దీని మీద ఒక విచారణ జరుపుమని సిబిఐకి ఉత్తరం ఎందుకు రాస్తలేరు అని అంటే కవిత ఎలుకలు పట్టినట్టు చాలా మంది పెద్దలకు అర్థంగా ఉంది ఏంటంటే ఇవన్నీ పంచాయతీలు ఎరికి మన రాష్ట్రంలో జరుగుతున్నాయంట రాష్ట్రంలో ఒక పెద్ద మనిషి చుట్టులు ఎంత ప్రదర్శన చేస్తుందని ఈ మెగా కంపెనీ పక్కన పోయి కర్ణాటకలో కొన్ని కాంట్రాక్టులు పొందిందని అక్కడ ఉన్నటువంటి ఒక గౌరవ ప్రజాప్రతినిధి గారు తెలంగాణలో కూడా చక్రం దిప్పుతున్నారని వారిని మీరు కలిసినారని మెగా కంపెనీ పెద్దలు కలిసిందని అందుకనే ఈ పంచాయతీ అంతా కేవలం మేడి గడ్డ వరకే కన్ఫైన్ చేసి ఎల్ సంస్థ వరకు మాత్రమే దీన్ని ఆపేసి అసలు కాళేశ్వరం కరప్షన్ కి కారణభూతమైనటువంటి మెగా కంపెనీని పక్కకు తప్పించాలని చెప్పి కొన్ని కుట్రలు జరుగుతున్నాయని చెప్పి ఒక విషయమైన ఒక విషయం తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతుంది అందుకని దయచేసి గత ప్రభుత్వం చేసుకున్నటువంటి ఒప్పందాల లోపల భాగస్వాములు ఎవరు కరప్షన్ ఎక్కడ జరిగింది బిహెచ్ఎల్ కి ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయల విలువ చేసే మోటార్లు కొనుగోలు చేసి ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయల డబ్బులు చెల్లిస్తే ఈ అలా ఇన్వాయిస్లు ఎన్వాయిస్ రాలేదని కేంద్ర ఆడిట్ సంస్థలన్నీ అడిగితే కూడా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం నివేదిక ఇస్తలేదో ఒకసారి దయచేసి ఆలోచించాలి సో కాళేశ్వరం మీద ఒక నిమిషంలో అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తోటో లేకపోతే హైకోర్టులో మేడు ఎఫ్ఐఆర్ ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయమని కథను డైవర్ట్ చేయడానికి దయచేసి చేయొద్దని నిజాయితీగా తెలంగాణ సమాజం పక్షాన నట్టిగా నిలబడతా కొట్లాడతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పర్వణి రేవంత్ రెడ్డి గారు మీ కష్టం లేకుండా మీ మీద బురదపడకుండా ఒక నాలుగు లైన్లు పెట్టి భారత ప్రధానమంత్రికి రాయింది సిబిఐ చేత విచారణ కలుగుతాం మీరు ఉత్తరం రాస్తే ఆ దిశగా భారత ప్రభుత్వం అడుగులేసేటట్టు భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము కూడా ప్రయత్నం చేస్తాం తెలంగాణ ప్రజలకి దక్కాల్సినటువంటి సొమ్ముని తిన్నటువంటి సంస్థలు వ్యక్తులు ఎవరైనా వాళ్ళ నుంచి కక్కిద్దామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ తెలంగాణ సమాజం ఆలోచించాలి సమీక్షలు హైకోర్టు జడ్జిల చేత విచారణ కోసం ఆయన రాస్తున్న ఉత్తరాలు ఇవన్నీ కేసులు పక్కదారి పట్టించి ఎవరిలో వ్యాపారితం చేస్తున్నటువంటి ప్రయత్నాలుగా భారతీయ జనతా పార్టీ మేము భావిస్తా ఉన్నాం అందుకని మీ నాయకులే చెప్పింది కేసీఆర్ అంటే కాళేశ్వరం కరప్షన్ రావు అని అందుకని ఆ కాళేశ్వరం కరప్షన్ రావు మీద ఇలా మీకు అవకాశం వచ్చింది కాబట్టి అర్జెంటుగా గా సిబిఐ చేత విచారణ జరిపించేందుకు ఉత్తరం రాసి మీ నిజాయితీని మీ చిత్తశుద్ధిని తెలంగాణ ప్రజలు మీకు ఇచ్చినటువంటి అక్షర సత్యంగా నిరూపించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా థ్యాంక్ యూ నేను అందుకనే చెప్తా ఈ మొత్తం ఎపిసోడ్ని కాంగ్రెస్ పార్టీ కేవలం మేడిగడ్డకు మాత్రమే కన్ఫైన్ చేసి మేడిగడ్డలో నాణ్యత లోపం జరిగింది కాపర్ డ్యామ్ కట్టలేదు ప్రాపర్గా డిపిఆర్ అప్రూవల్ కాకంటే ముందే కట్టినారు ఎల్ఎన్టీకి ఇంకా ఫైనల్ బిల్లు చెల్లించలేదని కొందరు ఇరిగేషన్ అధికారులు అంటారు లేదు మేము పని పూర్తి చేసినామని మాకు సర్టిఫికేట్ ఇచ్చిందని ఎల్ఎన్టీ అంటది నేను మిత్రుడు గౌరవ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా ఇంకా ఫైనల్ బిల్లు చెల్లించకపోతే ఆ బిల్లు ఆర్వేయింది నాణ్యత లోపం ఉంది కాపర్ డ్యామ్ కట్టలేదు అయినప్పటికీ కూడా పని అయిపోయిందని సర్టిఫికేట్ ఇచ్చింది ఈఎన్సీ ఈఎన్సీని సస్పెండ్ చేయండి డ్యూ నెగ్లిజెన్స్ అన్ పార్ట్ ఆఫ్ ద గవర్నమెంట్ డెలిగేషన్ ఆఫ్ ద డ్యూటీస్ రిమాండ్ చేయండి ఆయన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మంచి మాట అన్నారు స్పీకర్ గారు వాళ్ళని ఎవరిని బయటికి పంపకుండి వాళ్ళు ఇలా మనం చెప్పేది వినాల్సిందే అది మనం వాళ్ళకి ఇస్తున్నటువంటి పనిష్మెంట్ అన్నారు అందుకని మిత్రుడు రేవంత్ రెడ్డి గారికి నేను ఒక విజ్ఞప్తి సూచన కూడా ఈఎన్సీ అని ఆ అరవింద్ కుమార్ని మీ మీద నా మీద కేసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన అరవింద్ కుమార్ గారు ఇంకో పంచాయతీ మళ్ళీ మళ్ళొక రోజు మాట్లాడుకుందాం ఆయన అసలు మీరు బదిలీ చేయవద్దు ఆమె నిలబెట్టాలి కాయిదా తీసుకురా సారాన్ని అడగాలి కాయిదాలలో ఎక్కడ తప్పు జరిగిందో చూపెట్టాలి అధికారికంగా విధులలో ఉండి పనిని సరిగా నిర్వర్తించినందుకు కేసు పెట్టి క్రిమినల్ కాన్స్పిరసీ కింద వన్ ట్వంటీ బి కింద కేసు పెట్టి ఫోర్ ట్వంటీ కింద చీటింగ్ కేసు పెట్టి అదే అధికారులని మళ్ళీ రిమాండ్ పంపించాలి కానీ ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ అసెంబ్లీలో చూసం పని అధికారులను మాత్రం ఇంకో దగ్గరికి బదిలీ చేసి వాళ్ళని రిలాక్స్ చేయొద్దు రిలీజ్ చేయొద్దు అనేది నేను ముఖ్యమంత్రి గారి చేస్తున్నటువంటి అప్పీల్ సూచన థ్యాంక్ యూ